దేవుని వాక్యాన్ని చదువుకుందాం. భక్తుడైన లూకా రాసిన లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. క్రీస్తు అన్న మాటకు అభిషక్తుడని అర్థం. 2వ అధ్యాయము 21వ వచనం. ఆ శిశువుకు సున్నతి చేయవలసిన 8వ దినమున వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు మానవాళి కొరకు లోకంలోకి వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు అన్నది గొప్ప సందిగ్ధం, గొప్ప మర్మం బైబిల్లో. చాలామంది డేట్ లేదు కదా, తేదీ లేదు కదా అని మాట్లాడుతున్నారు. వాస్తవమే, అలాగ డేటు తేదీ రాస్తే ఆయన దేవుడు కాదు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు లేఖనముల ప్రకారం ఈ లోకానికి వచ్చాడు. దావీదు పట్టణంలో ఆయన జన్మించాడు. ఆయనకు ఆనవాలు ఈ లోకంలో ఒక శిశువుగా, పాపము లేనివాడుగా కన్యా మరియ గర్భములో ఈ లోకంలోకి వచ్చాడు. అయితే ఒక ప్రాముఖ్యమైన రిఫరెన్స్ మనకు ఏముందంటే 2వ అధ్యాయం 21వ వచనంలో ఆ శిశువు ప్రభు అయిన యేసుక్రీస్తే సున్నతి చేయవలసిన 8వ దినమున అని వ్రాయబడి ఉంది. 8వ దినమున అనగా ఏ దినం, ఎక్కడ నుండి? పరిశుద్ధాత్మ దేవుడు ఈ వచనమును బట్టి మనం ఆలోచించాలి. 8 దినములు అని లెక్క పెట్టాలి. 8 దినములు, ఆ తర్వాత 9వ దినం, 7వ దినం. కాబట్టి దినములు ఉన్నాయి, లెక్కింపులు ఉన్నాయి. యూదుల క్యాలెండర్ ప్రకారంగా వ్రాయబడింది ఈ బైబిల్. బైబిల్ రాయబడిన తరువాత ప్రపంచంలో ఈ ఇంగ్లీష్ క్యాలెండర్ ఏలుబడిలోకి వచ్చింది. కాబట్టి 8 దినాలు అనగా జనవరి 1 మొదలుకొని వెనక్కి లెక్క పెట్టుకుంటూ వెళ్ళాలి.
దేనికి జనవరి 1? క్యాలెండర్ ప్రారంభమైన దినం, మొదటి సంవత్సరం, మొదటి నెల, మొదటి తేదీ. యేసుక్రీస్తు ప్రభువారికి సున్నతి చేయబడిన యొక్క ఆ చరిత్ర ఆనాడు యెరూషలేము యొక్క దేవాలయం యొక్క గ్రంథములో, పుస్తకములో రాయబడి ఉంది. ఆ దినమును బట్టి వెనకకు లెక్కింపు చేసుకుంటూ వెళ్ళారు బైబిల్ పండితులు. దాన్ని బట్టి డిసెంబర్ 25 అనే తేదీ వారు గుర్తించారు. అయితే 25 తేదీ చేయాలా, అసలు చేయొచ్చా అని అడుగుతుంటారు. కానీ అది ప్రాముఖ్యం కాదండి. ఒకని మరణ దినము కంటే, క్షమించండి, ఒకటి జన్మదినము కంటే మరణ దినమే శ్రేష్టము. ఒకని జన్మదినము కంటే మరణ దినమే శ్రేష్టం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మదినము మనం తర్జన భర్జన పడడం కంటే ఆయన మరణ దినము శ్రేష్టం. ఆయన మరణించాడు, మానవులందరి కొరకు ఆయన చనిపోయాడు. ప్రతి మనుషుని కొరకు ఆయన ప్రాణం పెట్టాడని ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఆయన చనిపోయాడు. ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. అంతటితో ఆయన ఆగలేదు. సావును సమాధిని గెలిచిన ఆ ప్రభు ఆయన పునరుత్థానుడుగా లేచాడు. అది గొప్ప విషయం, అది గొప్ప సంగతి. కాబట్టి క్రిస్మస్ చేయాలా, ఈస్టర్ చేయాలా, ఈ ప్రశ్నలు కావు, ఇవి ప్రాముఖ్యమైనవి కావు. వీటి ద్వారా మనం మేలు పొందలేము. కానీ ప్రభు జన్మించాడు, దేవునికి స్తోత్రం. ఆయన మన కొరకు మరణించాడు, ప్రభుకు మహిమ, మనకు ఆశీర్వాదం. అంత మాత్రమే కాదు, ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన్ని లేపబడ్డాడు. అది భక్తులకు గొప్ప శుభప్రదమైన నిరీక్షణ, ఒక గొప్ప ఆశ. కనుక ఆ ప్రభువుని మనం గుర్తెరిగి ఆ ప్రభువునందు విశ్వాసం ఉంచి మనం ధన్యులు కావాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను. ప్రభు తన మాటలు దీవించును గాక. ఆమేన్.